ఈ రోజు మనం బ్లాక్గా, జిగురుగా, బ్యాడ్ స్మెల్తో ఉన్నటువంటి ఈ ద్రవ పదార్థం గురించి తెలుసుకుందాం. కోట్ల సంవత్సరాల క్రితం చనిపోయిన ప్లాంట్స్ అండ్ యానిమల్స్ అవశేషాల నుండి ఇది ఏర్పడుతుంది. ఈ అవశేషాలు సముద్ర గర్భంలో పాతిపెట్టబడి లాక్స్ ఆఫ్ ఇయర్స్ నుండి భూమి లోపల హీట్ అండ్ ప్రెజర్ని తట్టుకొని ఉండడం వల్ల ఈ ఆయిల్ ఏర్పడింది. ఇలా కోట్ల సంవత్సరాల తర్వాత ఏర్పడిన ఈ నల్లని ద్రవ పదార్థాన్ని మనం ఇప్పుడు బ్లాక్ గోల్డ్ అని పిలుస్తున్నాం. ఈ బ్లాక్ గోల్డ్ ఏ దేశంలో అయితే ఉంటుందో ఆ దేశం మరియు ఆ దేశ పౌరులకు అది ఒక గోల్డెన్ టైం ని తెస్తుంది. That is the power of black gold. World wide ప్రతి నెల వేలాది కొత్త ఆయిల్ బావుల్ని తవ్వుతున్నారు. ఈ చమురు నిల్వల్ని బయటకు తీయడం అంత ఈజీ అయిన పని కాదు. ఎందుకంటే ఇది భూగర్భంలో నాలుగు వేల మీటర్ల లోతులో ఉంటుంది. దాదాపు ఐదు వందల యాభై ఆరు కోట్ల సంవత్సరాల నాటి రాళ్లలో దాగి ఉన్న ఈ ఆయిల్ని తవ్వి తీయడం అంత సులభమైన పని కాదు. ఈ ఆయిల్ని బయటకు తీయడానికి డైమండ్ టిప్ ఉన్న డ్రిల్లింగ్ మిషన్ ని యూజ్ చేస్తారు. పెద్ద పెద్ద యంత్రాలతో పాటు భారీ ఒత్తిడితో కూడుకున్న వాటర్ స్ప్రేయర్ని కూడా వాడతారు. డ్రిల్ చేసే టైంలో సృష్టించే విపరీతమైన వేడిని చల్లబరచడానికి వాటర్ స్ప్రేయర్ని ఉపయోగిస్తారు. డ్రిల్ చేసే సమయంలో ఏదైనా మిస్టేక్ జరిగితే టీం మొత్తం ప్రమాదంలో పడతారు. అలాగే ప్రాణాలు కూడా కోల్పోయే అవకాశం ఉంది. మనం ఆయిల్ని బయటకు తీసే ప్రాసెస్ గురించి తెలుసుకుందాం. ప్రాసెస్లో మొదటగా ప్లంజర్ అనే పంపుని ఉపయోగిస్తారు. ఈ పంప్ గుండ్రంగా, పవర్ఫుల్గా, పెద్దగా ఉంటుంది. ఈ యంత్రం ఆయిల్ని భూమి లోపల నుండి పైకి తెస్తుంది. పైకి వచ్చిన ఆయిల్ని పైప్ లైన్ ద్వారా రిఫైనరీస్కి పంపిస్తారు. ప్రపంచంలో చాలా రిఫైనరీస్ ఉన్నాయి. అమెరికాలో మార్థన్ గాల్వెస్టన్ ఆయిల్ రిఫైనరీ, యూఏఈలో రువైస్ ఆయిల్ రిఫైనరీ, సౌత్ కొరియాలో ఉల్సన్ ఆయిల్ రిఫైనరీ. కానీ ప్రపంచంలో అతిపెద్ద ఆయిల్ రిఫైనరీ మాత్రం ఇండియాలోనే ఉంది. అది జామ్నగర్లో ఉంది. జామ్నగర్ ఆయిల్ రిఫైనరీ గుజరాత్లో ఉంది. దీని ఓనర్స్ రిలయన్స్ ఇండస్ట్రీస్ వారు. రిఫైనరీలో ప్రతిరోజు సుమారు one point two million barrels oil ని శుద్ధి చేస్తారు. కంపెనీ దాదాపు ఏడు వేల ఐదు వందల ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఇక్కడ రిఫైన్ చేసిన ఆయిల్ని వేల కిలోమీటర్ల పైప్ లైన్ సాయంతో ఇండియాతో పాటు వందకు పైగా ఇతర దేశాలకు పంపిస్తారు. క్రూడ్ ఆయిల్ని ఎలా శుద్ధి చేస్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. భూమి నుండి తీసిన ముడి చమురులో చాలా మలినాలు ఉంటాయి. అందుకే దానిని శుద్ధి చేయాల్సి ఉంటుంది. మొదట క్రూడ్ ఆయిల్ నుండి నీరు, మట్టి మరియు సల్ఫర్ మలినాలను వేరు చేస్తారు. సల్ఫర్ను తొలగించడం చాలా ముఖ్యం. సల్ఫర్ ఉంటే ఇంజిన్లకు నష్టం కలిగించవచ్చు మరియు వాయు కాలుష్యాన్ని పెంచుతుంది. ఇలా శుద్ధి చేసిన క్రూడ్ ఆయిల్ని ఒక పొడవైన టవర్లో పోసి మూడు వందల డెబ్బై డిగ్రీల సెల్సియస్ వరకు వేడి చేస్తారు. వేడికి క్రూడ్ ఆయిల్ ఆవిరిగా మారుతుంది. టవర్ పైకి వెళ్లే కొద్దీ ఉష్ణోగ్రత తగ్గుతుంది. ప్రతి పదార్థం దాని మరిగే స్థానం ప్రకారం వివిధ స్థాయిలలో ఘనీభవించి ద్రవంగా మారుతుంది. ఈ విధంగా తేలికైన హైడ్రోకార్బన్స్ పైన, బరువైనవి కింది భాగంలో వేరు చేయబడతాయి. క్రూడ్ ఆయిల్ని రిఫైన్ చేయడం వల్ల చాలా ఉత్పత్తులు లభిస్తాయి. ఎల్పిజి టవర్ పైభాగంలో లభిస్తుంది. దీనిని వంట గ్యాస్గా ఉపయోగిస్తారు. పెట్రోల్ కార్లు, బైకులు వంటి వాహనాలకు ఇంధనంగా వాడతారు. నాప్తా ప్లాస్టిక్స్, రసాయనాలు మరియు రంగుల తయారీలో ఉపయోగిస్తారు. కిరోసిన్ మరియు ఏవియేషన్ ఫ్యూయల్ విమానాల్లో జెట్ ఫ్యూయల్గా వాడతారు. డీజిల్ ట్రక్కులు, బస్సులు, రైళ్లు మరియు భారీ వాహనాలకు ఇంధనంగా ఉపయోగిస్తారు. లూబ్రికేటింగ్ ఆయిల్ ఇంజన్లలో రాపిడిని తగ్గించడానికి ఉపయోగిస్తారు. ఫ్యూయల్ ఆయిల్ పెద్ద షిప్పులు మరియు ఫ్యాక్టరీలలో ఇంధనంగా వాడతారు. అస్ఫాల్ట్, బీటుమెన్ టవర్ అడుగున మిగిలిపోయే అత్యంత బరువైన పదార్థం, రోడ్ల నిర్మాణానికి ఉపయోగిస్తారు. ఇలా ప్రతి one ninety one barrels oil నుండి సుమారు ఎనభై ఎనిమిది లీటర్ల పెట్రోల్, నలభై ఎనిమిది లీటర్ల డీజిల్ మరియు ఇతర ఉత్పత్తులు లభిస్తాయి. శుద్ధి చేసిన పెట్రోల్ను భూమి లోపల ఉన్న పైప్ లైన్ల ద్వారా టెర్మినల్స్కు పంపిస్తారు. అక్కడి నుండి ట్యాంకర్ల ద్వారా పెట్రోల్ పంపులకు చేరుస్తారు. ఈ ప్రక్రియలో చిన్న నిప్పురవ్వ కూడా భారీ ప్రమాదానికి దారితీయవచ్చు. అందుకే ట్యాంకర్లను గ్రౌండింగ్ కేబుల్స్కి కనెక్ట్ చేస్తారు మరియు ఆవిరి బయటికి రాకుండా ప్రత్యేక పైపుల్ని ఉపయోగిస్తారు. మీరు పెట్రోల్ నింపుకున్నప్పుడు కేవలం ఒక లీటర్ పెట్రోల్ వెనుక ఉన్న శ్రమ, సాంకేతిక మరియు ప్రమాదాన్ని గుర్తుంచుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.